హాయ్ హలో అండి. ఎట్టి సంకల్పము అట్టి ఫలితం ఏందో చూద్దాం. మానవుడు ఏమి సంకల్పించినా భగవంతుడు తదాస్తు తదాస్తు అని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆ సత్యాన్ని మానవుడు అసలు గుర్తించలేడు. భగవంతుని నుండి మానవుడు దేనిని దాచలేడు. మన ఆలోచనలు కూడా ఆయనకు తెలుస్తాయి. ఎందువలనంటే ఆయన సర్వత్రా నిండి ఉన్నాడు కనుక. మీరు మంచి సంకల్పాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే తాను మంచి ఫలితాలు పొందగలడు. చెడు స్వార్థపూరిత ఆలోచనల నుండి చెడ్డ ఫలితాలే ప్రాప్తిస్తాయి. మానవుడు తన సంకల్పము మంచిగా ఉన్నదా లేదా అని విచారణ చేయడు. కానీ ఏదైనా చెడ్డ ఫలితాన్ని అనుభవింపవలసి వచ్చినప్పుడు మాత్రం భగవంతుడు నాకెందుకిట్టి ఫలితమునిచ్చాడు అని బాధపడతాడు. అది తన సంకల్ప దోషమేమైనా కానీ భగవంతుని దోషము కాదు. కర్మ అనేది గోడకు కొట్టిన బంతి లాంటిది. ఎంత గట్టిగా కొడితే తిరిగి అంతే గట్టిగా మన వైపు వస్తుంది. బంతి దెబ్బ నుండి తప్పించుకోవచ్చునేమో కానీ కర్మ దెబ్బ నుండి మాత్రం తప్పించుకోలేం. పామరుడు అయినా పండితుడు అయినా సరే తాను చేసిన ప్రతి కర్మకు ఇప్పుడో మరెప్పుడో ఫలితం అనుభవించాలి. కనుక కర్మ చేసినప్పుడు మంచిదా చెడ్డదా అని ఆలోచించి చేయాలి. మనకు లాభం వస్తుంది కదా అని ఏది పడితే అది చేసేస్తే కర్మ కూడా తన పని తాను చక్కగా చేసుకుపోతుంది. కనుక విచక్షణతో కర్మలను ఆచరించాలి. దేవుణ్ణి మనసు నిండుగా నింపుకోవాలి. ఎందుకంటే దేవుణ్ణి నిజముగా ప్రేమించిన వాడే కర్మకు భయపడ భయపడి ఉంటాడు. భయానికి కాదండి, మనుషుల భయానికి భయపడి ఉండడు, దేవుడికి భయపడి ఉంటాడు. ఎందుకంటే వారు చేసిన పనికి దేవుడు క్షమించిన కర్మ వదిలిపెట్టదు అని వారికి బాగుగా తెలుసు కనుక. అయితే దేవుడంటే లెక్కలేని వారికి అన్ అది అంత సులువైన పని కాదు. వాళ్ళకి దేవుడంటే లెక్కలేని వాళ్ళకి వారికి అది అంత సులువైన పని కాదు. వాళ్ళు తమ బుద్ధులను మార్చుకొని దేవుని వైపు తిరిగితే తప్ప వాళ్ళను రక్షించడం సృష్టికర్త వలన కూడా కాదు. Note this point. ఇదండి వీడియో. వీడియో నచ్చిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ప్రపంచకం బాగుపడుతుంది.